హలో!
హలో.
ఆ!
సౌండ్.
చెప్పండి మేడం.
సార్ ఉన్నారా?
ఆ! ఉన్నారు, చెప్పండి.
అది నేను ఒంటరిగా బయటకి ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళలేకపోతున్నాను సార్.
హ్మ్.
ఫస్ట్లో వెళ్ళేదాన్ని, మళ్ళీ మధ్యలో కొన్ని రోజులు అలా అయ్యింది, మళ్ళీ ఇప్పుడు అలా అవుతుంది.
మంజులానా?
హ్మ్. అవును సార్.
మంజుల, రైట్. సో మెడిసిన్ వాడుతున్నారమ్మా?
లేదు సార్, వాడట్లేదు.
వాడాలి కదా మరి. మీరు మెడిసిన్ ఆపేసిన తర్వాత మెడిసిన్ ఆపినటువంటి ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. మీ ఇష్టం వచ్చినట్టుగా మెడిసిన్ ఆపినట్లయితే రేపొద్దున ఇంకా కష్టం అవుతుంది. మెడిసిన్ కంటిన్యూ చేయండి. ఇంతకుముందు మీరు ఆ ప్రిస్క్రిప్షన్ పెడితే నేను కొని మీకు పోస్ట్ చేసేవాడిని, పంపించేవాడిని, మహేష్ పంపించేవాడు. మీరు మళ్ళీ ఆ సార్ని కలవండి, ప్రిస్క్రిప్షన్ మీరు రాపించుకుని, లేదంటే పాత ప్రిస్క్రిప్షన్ తీసుకుని అయినా సరే మీరు మెడిసిన్ తీసుకుని మెడిసిన్ స్టార్ట్ చేయండి. మెడిసిన్ మీరు మానేసినట్లయితే మీ పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కౌన్సిలింగ్ కూడా తీసుకోవాలి. నా దగ్గర కౌన్సిలింగ్ తీసుకోవటం సాధ్యపడకపోతే ఎవరన్నా చిన్న psychologist లేకపోతే ట్రైనీ సైకాలజిస్టులు ఉంటారు కదా, మన దగ్గర కూడా కొంతమంది ఇంటర్న్షిప్ చేసి వేరే దగ్గర చేస్తున్నారు, వాళ్ళకి చెప్తాను, వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తారు. మీ సమస్యకు ముఖ్యంగా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ కారణం కాబట్టి psychologist రోల్ చాలా తక్కువ ఉంది. మీరు ఫ్యామిలీ కౌన్సిలర్స్ని కలవాలి, లేకపోతే ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ని కలవాలి, లేదంటే మహిళా కమిషన్ ఉంటుంది సికింద్రాబాద్లో, వాళ్ళని కలవమని చెప్పినట్టున్నాను. ఒకసారి మీరు వాళ్ళని కలిసి వాళ్ళు ఏమన్నారు ఏంటనేది నాకు అప్డేట్ చేయండి అమ్మా. ముందైతే మెడిసిన్ మొదలు పెట్టండి మీరు. రైట్ అమ్మా? Okay, right.